Hello friends, eye open facts. మనందరూ తెలుసు, తక్కువ ధరలో మంచి ప్రొడక్ట్స్ దొరకడం అంటే ఒక అదృష్టం. కానీ మీకు తెలుసా, కొన్ని దేశాలు తక్కువ ధరలో అద్భుతమైన ప్రొడక్ట్స్ కోసం ప్రసిద్ధం. ఇవే కాకుండా ఆ దేశాల గురించి కొన్ని ఆసక్తికరమైన నిజాలు ఉన్నాయి. సో ఈ వీడియోలో మనం వాటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ చైనా, తక్కువ ధర గాడ్జెట్స్ రాజధాని. చైనా తక్కువ ధరలో గొప్ప గాడ్జెట్స్ కోసం ఫేమస్. మీకు లేటెస్ట్ మొబైల్, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ తక్కువ ధరలో కావాలంటే China market best and option. ఆస ఆసక్తికర నిజం, చైనాలో రోజుకు రోజు కోటి మందికి పైగా ప్రజలు రైల్లో ప్రయాణం చేస్తారు. సో బంగ్లాదేశ్ చౌకైన గార్మెంట్ హబ్. బంగ్లాదేశ్లో బట్టల తయారీ ఇండస్ట్రీ ప్రపంచంలో రెండో అతిపెద్ద. మీరు హై క్వాలిటీ ఫ్యాషన్ దుస్తులు తక్కువ ధరలో కొనాలనుకుంటే ఇక్కడ తయారైన దుస్తులు ఆప్షన్. ఆసక్తికర నిజం, బంగ్లాదేశ్ జాతీయ జెండాలో ఉన్న ఆకుపచ్చ రంగు ప్రకృతిని, ఎరుపు రంగు స్వాతంత్ర పోరాటాన్ని సూచిస్తాయి. సో అక్కడ దుస్తులు. సో వియత్నాం స్కూటర్లు మరియు బైకులు ఎంతో చౌకగా లభిస్తాయి. రవాణా కోసం the best place అని చెప్పవచ్చు. ఆసక్తికర నిజం, వియత్నాంలో ప్రపంచంలో అతిపెద్ద కాఫీ ఉత్పత్తిదారులు ఒకరు. Next India. India I T సేవలు తక్కువ ఖర్చులు అందించడం వల్ల గ్లోబల్ మార్కెట్లో లీడర్. ఆసక్తికర నిజం, పేరుగల హిందూ పండుగను అంతరిక్షం నుండి కూడా చూడవచ్చు. పాకిస్తాన్ స్పోర్ట్స్ గూడ్స్ తయారీలో ఫేమస్. క్రికెట్ బ్యాట్స్, బాల్స్ మొదలైనవి తక్కువ ధరలో లభిస్తాయి. ఆసక్తికర నిజం ఏంటంటే ప్రపంచంలోని సగానికి పైగా ఫుట్బాల్ పాకిస్తాన్లో తయారవుతాయి. ఇదే facts. సో ఇలా మనకు తెలియని రహస్యాలు చాలా ఉన్నాయి. సో వివిధ వస్తువులు ముంబై కానీ, ముంబైలో కూడా ఈ ఏరియాలు కొన్ని ఏరియాలు కూడా రెండు వందలు మూడు వందలకే ఉంటాయి. థాయిలాండ్, బ్యాంకాక్. సో కూలీ పనుల కోసం పనిచేస్తారు లేడీస్. సో అవి చాలా చౌక. సో మీరు ఏ దేశం స్పెషలిస్ట్ బెస్ట్ అనిపించింది? ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇష్టమైన దేశం గురించి కామెంట్ చేయండి. సో అలాంటి మరికొన్ని ఆసక్తికర టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ facts వచ్చిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో తక్కువ ధర ఎక్కువ విలువ, ఈ దేశాలకు ఎందుకు వెళ్ళాలో తెలుసుకోండి. సో అందరికీ తప్పకుండా ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. బాయ్ బాయ్, జై హింద్.